Hi friends, welcome to my channel. ఈరోజు మన వీడియోలో వచ్చేసి గుత్తి వంకాయ మసాలా కర్రీ అండి. చాలా బాగుంటుంది. ఒక్కసారి మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. వాటికి కావాల్సినవి రెండు ఉల్లిగడ్డలు కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఒక టమాటా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఒక పావు కిలో గుత్తి వంకాయలు తీసుకోవాలి. వంకాయలను పూర్తిగా కట్ చేయకుండా ఇలా నాలుగు చీలికలుగా కట్ చేసుకోవాలి. చూసారు కదా నేను ఎలా కట్ చేశానో అలా కట్ చేసుకోవాలి. వీటన్నిటిని ఉప్పు నీళ్ళలో వేసుకోవాలి. ఇప్పుడు పొయ్యి మీద పెనం పెట్టుకొని కొన్ని ఎండు కొబ్బరి ఇట్లా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఒక ఇంచు దాల్చిన చెక్క వేసుకోవాలి. ఒక నాలుగు లవంగాలు వేసుకోవాలి. రెండు ఇలాచీ వేసుకోవాలి. ఒక ఐదారు మిరియాలు వేసుకోవాలి. వీటన్నిటిని ఫ్రై చేసుకోవాలి. ఒక రెండు స్పూన్ల ధనియాలు వేసుకోవాలి. రెండు స్పూన్ల నువ్వులు వేసుకోవాలి. వీటన్నిటిని డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఒక రెండు స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు మనం కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్ని కొంచెం మెత్తబడేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఒక ఐదారు జీడిపప్పులు తీసుకొని ఇలా ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఉల్లిగడ్డలు ఇలా మెత్తగా అయితే చాలండి. ఇప్పుడు మనం కట్ చేసుకున్న టమాటాలు వేసుకోవాలి. టమాటాలు కూడా మెత్తగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, టమాటాలు ఇలా మెత్తగా అయితే చాలు. వీటన్నిటిని మిక్సీ పట్టుకోవాలి. ఇందాక మసాలా డ్రై రోస్ట్ చేసుకున్నాక ఇవి అవి అన్నీ కలుపుకొని మిక్సీ పట్టుకోవాలి. మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు అదే కళాయిలో రెండు స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. వన్ టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. వన్ టీ స్పూన్ ఆవాలు వేసుకోవాలి.
ఇవి చిటపటలాడినాక అల్లం పేస్ట్ వేసుకోవాలి ఒక స్పూను. అల్లం అల్లం పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. ఇప్పుడు మనం పేస్ట్ పట్టుకున్నాం కదా, అది వేసుకోవాలి. మనం ఫ్రై చేసుకున్న మసాలాలన్నీ కలుపుకొని ఇలా మిక్సీ పట్టుకొని వేసుకోవాలి. వీటిని ఒక ఐదారు నిమిషాలు బాగా ఫ్రై అవ్వాలి. పేస్ట్ ఆయిల్లో బాగా ఫ్రై అయితేనే టేస్ట్ బాగుంటుందండి. బాగా దగ్గర అయ్యేంత వరకు మగ్గబెట్టుకోవాలి. చూసారు కదా, మధ్య మధ్యలో మూత పెట్టుకుంటూ కలుపుకుంటూ ఉండండి, లేకపోతే అడుగంటుకుంటుంది. ఇక ఇప్పుడు ఒక స్పూను పసుపు వేసుకోవాలి, రెండు స్పూన్ల కారం వేసుకోవాలి. వీటిని కూడా కలుపుకోవాలి. ఇప్పుడు మనం కట్ చేసుకున్న వంకాయలు వేసుకోవాలి. మసాలాలో వంకాయలు బాగా కలిసేంత వరకు కలుపుకోవాలి. మూత పెట్టుకొని ఒక పది నిమిషాలు మగ్గబెట్టుకోవాలి. వన్ టీ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ని కూడా కలుపుకొని మూత పెట్టుకొని ఒక పది నిమిషాలు ఉడకబెట్టుకోవాలి. మధ్య మధ్యలో మూత తీస్తూ కలుపుతూ ఉండండి. చూసారు కదా వంకాయలు ఎంత మెత్తగా అవుతున్నాయో. ఇంకొంచెం ఫ్రై అవ్వాలి.
ఇప్పుడు కసూరి మేతి వేసుకోవాలి ఒక టీ స్పూను. కసూరి మేతిని పొయ్యి పొయ్యి మీద పెనం పెట్టి కొంచెం పెంక మీద వేసుకొని డ్రై రోస్ట్ చేసుకోవాలి. దాన్ని ఇలా చేతిలో నలుపుకుంటూ వేసుకోవాలి. కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. చూసారు కదా, కర్రీ అయిపోయిందండి. ఎంత బాగా వస్తుందో, చాలా బాగుంటుంది. ఒక్కసారి ఇంట్లో ట్రై చేసి చూడండి. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. బాయ్.